Hi friends, welcome back to my channel. This is Mohana rao Odisi. ఈరోజు మనం మా యొక్క పచ్చని పల్లె ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. చూడండి, మా పచ్చని పల్లెను చూస్తే చుట్టువైపులా పొలాలు, పంట పొలాలు ఉంటాయి. అందులో పక్షులు ఎగురుతూ కనిపిస్తూ ఉంటాయి. మీరు చూడండి, కొంగల యొక్క సమూహం ఎంత అందంగా కనిపిస్తూ ఉంటుందో. దాంతోపాటు భూమి నుంచి 500 మీటర్స్ ఎత్తుకు పైకి పోతే మన డ్రోన్ సహాయంతో ఈ విధంగా మనం వీడియోని క్యాప్చర్ చేసాం. అయితే చూడండి, మా చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాలు ఏ విధంగా ఎంత అద్భుతంగా పర్లాకిమిడి వరకు ఏ విధంగా కనిపిస్తూ ఉంటుందో చూడండి. ఎంత చక్కగా, ఎంత ముచ్చటగా కనిపిస్తూ ఉంది. ఇటువంటి పచ్చని పొలాలు మరి 10 సంవత్సరాల తర్వాత ఈ విధంగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చూడండి, రోజు రోజుకు రియల్ ఎస్టేట్ బిజినెస్ పెరుగుతూ ఉండడం వల్ల పంట పొలాల యొక్క పరిమాణం తగ్గిపోతూ ఉంది. చూడండి, మా పచ్చని పల్లె ch Laxmipuram ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తూ ఉందో చూడండి. మా పల్లె ఓ చిన్న పల్లె, చాలా అద్భుతంగా పంట పొలాల మధ్యన ఉంటుంది. చాలా ప్రశాంతంగా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. మా పల్లెలో చాలామంది వ్యవసాయ కార్మికులు ఉంటారు, అంటే రైతన్నలు జీవిస్తూ ఉన్నారు. చూడండి, మా ఊరు చుట్టూ వైపులా ఏ విధంగా ఎంత అద్భుతంగా పంట పొలాలు పచ్చగా కనిపిస్తూ ఉన్నాయి. పల్లె ప్రశాంతానికి నిలయం, పాడి పంటలకి నిలయం. దేశాభివృద్ధిలో రైతుని వెన్నెముకని అంటారు. ఎందుకంటే దేశ ప్రజలందరికీ ఆహార సంపదని అందిస్తూ ఉంటాడు కాబట్టి. పల్లెలో చెట్లు ఉంటాయి. ఒకప్పుడైతే చాలా ఎక్కువ చెట్లు మా ఊళ్ళో ఉండేవి. తిత్లీ తుఫాను వల్ల చెట్లన్నీ పడిపోయాయి. అయినప్పటికీ మిగిలిన చెట్లన్నీ ఈ విధంగా ఉన్నాయి. చూడండి, మా పల్లె ఎంత అద్భుతంగా చక్కగా అందంగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు కానీ పల్లెటూరులో నివసిస్తూ ఉంటే మీ ఊరి యొక్క విషయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.
నాకైతే పల్లెటూరు అంటే ఇష్టం. మీకు టౌన్ అంటే ఇష్టమా, పట్టణం అంటే ఇష్టమా, లేక ఈ పల్లెటూరు అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.